హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీడియోని పూర్తిగా చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పుని తీసుకోండి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నాను, మీరు నార్మల్గా వాడే కందిపప్పునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పప్పుని ఫ్రై చేసుకోవడం వలన పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ పోసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రేకలు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు స్పూను మెంతులు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మెంతులు వేయడం వలన పప్పు రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పప్పుకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పుల్లటి పప్పు కాబట్టి కొంచెం సాల్ట్ కూడా ఎక్కువగా పడుతుంది, కారం కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పప్పుకి మరింత రుచి రావడం కోసం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ప్యాన్లోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఒక స్పూను కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న మామిడికాయ పప్పుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి.